మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ఈ నెల పదిన జరుపుకునే వైకుంఠ ఏకాదశి పర్వదినాన భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక దర్శనం టోకెన్లను జారీ చేయనున్నట్లు ttd ఈవో జె శ్యామలరావు వెల్లడించారు. తిరుమల, తిరుపతిలో తొంభై ఒక్క కౌంటర్ల ద్వారా ఈ టోకెన్లను జారీ చేస్తామని పేర్కొన్నారు. టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే శ్రీవారి దర్శనం కల్పించనున్నట్లు తెలిపారు. సామాన్య భక్తుల సౌకర్యార్థం పది రోజుల పాటు సిఫార్సు లేఖలను రద్దు చేశారట. ప్రోటోకాల్ పరిధిలోని ప్రముఖులు స్వయంగా వస్తే వారికి మాత్రం శ్రీవారి దర్శనం కల్పించనున్నారు. చంటి పిల్లల తల్లిదండ్రులతో పాటు వృద్ధులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ, రక్షణ సిబ్బంది తదితర ప్రత్యేక దర్శనాలను ఈ పది రోజుల పాటు ttd రద్దు చేసింది. అన్నమయ్య భవనంలో మంగళవారం నిర్వహించిన డయల్ your EO కార్యక్రమం ద్వారా భక్తుల సందేహాలకు ఈవో సమాధానాలు ఇచ్చారు. వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా భక్తులకు పది రోజుల పాటు వసతి కల్పించేలా ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేయాలని, నడక మార్గంలో దర్శనం టోకెన్లు ఇవ్వాలని భక్తుల కోరిక మేరకు ఈవో సానుకూలంగా స్పందించారు. రైల్వే రిజర్వేషన్ను అరవై రోజులకు తగ్గించిన నేపథ్యంలో ఆర్జిత సేవల బుకింగ్ను సైతం రెండు నెలలకు తగ్గించాలన్న ఓ భక్తురాలి వినతిని పరిశీలిస్తామని చెప్పారు. తిరుమలలో ttd సిబ్బంది దురుసుగా ప్రవర్తిస్తున్నారని, సన్నిధిలో శ్రీవారి సేవకులు, మహిళా ఉద్యోగులను నియమించాలని పలువురు భక్తులు కోరారు. అలిపిరి చెక్ పాయింట్ వద్ద భద్రతా సిబ్బంది లగేజీని సరిగా పరిశీలించడం లేదనే ఫిర్యాదులు అందాయి. తిరుపతిలోని కోదండ రామాలయంలో జనవరి నెలలో నాలుగు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఐదున పలు విశేష ఉత్సవాలు నిర్వహించనున్నట్టు కూడా ttd అధికారులు తెలియజేశారు.